హాయ్ ఫ్రెండ్స్, దేశాలు మరియు సరిహద్దులను ట్రిక్స్ ద్వారా తెలియజేసుకుందామండి. ఇక్కడ మొదటిది భారత్ మరియు చైనా మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖ పేరు మెక్మోహన్ రేఖ అండి. నిజమే కదండి, చైనా వాడు అన్నీ మెక్కుతాడు కదా, ఏదైనా వదులుతాడా అండి? చూశారు కదా మీరు కూడా చాలా వరకు వీడియోలు.
ఇది పడితే అదే తినేస్తూ ఉంటాడు. ఆఖరికి గబ్బిలాలు కూడా తినేశాడు. ఇక్కడ చైనా వాడు అన్నీ మెక్కుతాడు అనేసి అంటే, మెక్కుతాడు అంటే మెక్మోహన్ రేఖ అండి. మెక్కుతాడు, మెక్మోహన్ రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. ఎవరు మెక్కుతారండి? చైనా వాడు. చైనా వాడితో ఎవరికి మధ్యలో ఉన్నటువంటి సరిహద్దు రేఖ అండి? భారతదేశంతో. రెండవది భారత్ మరియు పాకిస్తాన్ యొక్క సరిహద్దు రేఖ పేరు రాడ్ క్లిప్ రేఖ అండి. ట్రిక్ వచ్చేసరికి ప్రతి యుద్ధంలో పాకిస్తాన్కి రాడు దింపిందండి భారతదేశం. నిజమే కదండి, ప్రతి పాకిస్తాన్తో చేసినటువంటి ప్రతి యుద్ధంలో కూడా పాకిస్తాన్కి రాడు దింపింది. జస్ట్ ట్రిక్ పర్పస్ అండి, ఏ వర్డ్స్ అయినా సరే కూడా. ఈ రాడ్ క్లిఫ్ రేఖ అనేటువంటిది భారత్ పాకిస్తాన్కే కాకుండా బంగ్లాదేశ్కి కూడా ఉంటుందండి. అయితే ఇక్కడ ప్రతి యుద్ధంలో పాకిస్తాన్కి రాడు దింపిందండి. ముఖ్యంగా బంగ్లాదేశ్ విమోచన కోసం చేసినటువంటి యుద్ధంలో భారత్ పాకిస్తాన్కి రాడు దింపిందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ పాకిస్తాన్కి రాడు దింపింది, పాకిస్తాన్కి రాడు దింపింది అంటే రాడ్ అంటే రాడ్ క్లిప్ రేఖ, రాడ్ అంటే రాడ్ క్లిప్ రేఖ. ఇక్కడ భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖను తీన్ బిగా కారిడార్ అంటారండి. ఈ తీన్ బిగా కారిడార్ అనేటువంటిది పశ్చిమ బెంగాల్లో ఉంటుందండి. ఈ తొంభై తొమ్మిది సంవత్సరాలకు గాను బంగ్లాదేశ్కి మనం లీజుకి ఇచ్చాము తీన్ బిగా. ఇక్కడ మన ట్రిక్ వచ్చేసరికి బంగ్లాలు మూడు కార్లు అండి. బంగ్లా ఉంది, మూడు కార్లు కూడా ఉన్నాయండి. చాలా బాగా సంపాదించారు. బంగ్లా ఉంది, మూడు కార్లు కూడా ఉన్నాయి. ఇక్కడ బంగ్లా అంటే బంగ్లాదేశ్, బంగ్లా అంటే బిగా కూడా వస్తుందండి. బిగా బంగ్లా రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. అదేవిధంగా ఏమున్నాయంటే మూడు కార్లు కూడా ఉన్నాయి. ఇక్కడ బంగ్లా అంటే బంగ్లాదేశ్ మరియు బిగా. మూడు కార్లు అంటే తీన్ కారిడార్ అండి. తీన్ కారిడార్, తీన్ అంటే మూడు, కార్లు అంటే కారిడార్.
భారతదేశం మరియు ఆఫ్ఘనిస్తాన్ అండి. డ్యూరాండ్ రేఖ. ట్రిక్ వచ్చేసరికి ఇంకా హాఫ్ డ్యూ ఉందండి. సగం కట్టేశాడండి, ఒకరికి డబ్బులు ఇవ్వాల్సింది ఉండే, సగం కట్టేశాడు, ఇంకా హాఫ్ ఉందండి డ్యూ. ఇక్కడ ఇంకా హాఫ్, హాఫ్ అంటే ఆఫ్ఘనిస్తాన్ అండి. ఆఫ్ఘనిస్తాన్ హాఫ్ రెండు కూడా సిమిలర్గా ఉంటాయి. హాఫ్ ఏముందండి? డ్యూ ఉంది, ఇంకా డ్యూనే ఉందండి, మొత్తం కట్టలేదు. డ్యూ అంటే డ్యూరాండ్ రేఖ, ఇంకా హాఫ్ డ్యూ ఉంది. హాఫ్ అంటే ఆఫ్ఘనిస్తాన్, డ్యూ అంటే డ్యూరాండ్ రేఖ. ఐదవది భారత్ మరియు మయన్మార్ అండి. పూర్వాంచల్ పర్వతాలు, కోకో దీవులు. ఇక్కడ మన ట్రిక్ వచ్చేసరికి పూర్వం కోకోకోలా బాగా వచ్చేవండి, కానీ ప్రస్తుతం మాయమయ్యాయి. ఇక్కడ పూర్వం అంటే పూర్వాంచల్ పర్వతాలండి. కోకోకోలా అంటే కోకో దీవులు. కోకోకోలా బాగా వచ్చేవి, కానీ ప్రస్తుతం మాయమయ్యాయండి. ఇక్కడ మాయమయ్యాయి అంటే మయన్మార్. అంతకుముందు కోకోకోలా అనేటువంటి బ్రాండ్ మీదనే వచ్చేవండి. ప్రస్తుతానికి అవి కాస్త థమ్స్అప్ అనేవి వచ్చి వస్తున్నాయి ఎక్కువ శాతం. కోకోకోలా చాలా తక్కువగా వస్తున్నాయి ప్రస్తుతం అయితే మన దగ్గరలో. ఇప్పుడు థమ్స్అప్లే ఎక్కువ వస్తున్నాయి కాబట్టి కోకోకోలా మాయమైందని చెప్పేసి మనం ఇక్కడ ట్రిక్ పెట్టుకున్నామండి. ఇక్కడ పూర్వం అంటే ఏంటండి? పూర్వాంచల్.
కోకా కోలా అంటే కోకో దీవులు బాగా వచ్చేవి, కానీ ప్రస్తుతం మాయమయ్యాయి. మాయమయ్యాయి అంటే మయన్మార్. మాయమయ్యాయి అంటే ఏంటంటే ఇక్కడ మయన్మార్. భారత్ మయన్మార్ మధ్యలో ఉన్నటువంటి సరిహద్దులు ఏమిటండి? పూర్వాంచల్ పర్వతాలు, కోకో దీవులు. ఏం మాయమయ్యాయండి? కోకా కోలా బాగా వచ్చేవి పూర్వం, కానీ ఇప్పుడు మాయమయ్యాయి, థమ్స్అప్ లెక్క వస్తున్నాయి. ఇక్కడ ఆరవది వచ్చేసరికి భారత్ నేపాల్ అండి. కాలాపాని లేదా కాళీ నది. కాలాపాని అనేటువంటిది పాత పేరండి, ఇప్పుడు కాళీ నది అని పిలుస్తుంటారు. ఇక్కడ మన ట్రిక్ వచ్చేసరికి పాలు ఖాళీ అయ్యాయండి. పాలు గ్లాసుడు పాలు ఖాళీ అయిపోయినాయి. పాలు ఖాళీ చేయాలి కదండి, లేకపోతే కొడతారు ఇంట్లో చిన్నప్పుడు. ఇక్కడ పాలు అంటే నేపాల్ అండి. పాలు నేపాల్ రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. ఖాళీ అయ్యాయి. ఖాళీ అంటే ఏంటంటే కాళీ నది. ఏడవది భారత్ శ్రీలంక అండి. పాక్ జలసంధి, గల్ఫ్ ఆఫ్ మన్నార్, పంబన్ దీవి. ఇక్కడ మన ట్రిక్ వచ్చేసరికి శ్రీలంక వెళ్ళాలంటే మన్ను రోడ్డు లేదండి. మన్ను అంటే తెలుసు కాండి, మట్టి రోడ్డు. మన్ను రోడ్డు లేదు, పక్కా జలమార్గమే వెళ్ళాల్సిందే ఒక అప్పట్లో. కానీ పంబన్ బ్రిడ్జ్ అనేటువంటి స్టార్ట్ చేశారు కండి రీసెంట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇక్కడ శ్రీలంక వెళ్ళాలంటే మన్ను రోడ్డు లేదు అంటే ఏంటంటే ఇక్కడ గల్ఫ్ ఆఫ్ మన్నార్, మన్ను రోడ్డు మన్నార్, పక్కా జలమార్గమే వెళ్ళాలండి. జలమార్గమే మనం వెళ్ళాలి. పక్కా జలమార్గమే అంటే ఏంటంటే ఇక్కడ పాక్ జలసంధి, పక్కా జలం, పాక్ జలం, పాక్ జలసంధి వెళ్ళాల్సింది. కానీ ప్రస్తుతం పంబన్ బ్రిడ్జ్ చేశారు. పంబన్ బ్రిడ్జ్ అంటే పంబన్ దీవి.
అదేవిధంగా రెండు నియంత్రణ రేఖలు ఉన్నాయండి. కొంచెం కన్ఫ్యూజ్ అయితే లాస్ట్లో పెట్టాను. Line of control, line of actual control అని చెప్పేసి రెండు ఉంటాయండి. ఇండియా మరియు పాకిస్తాన్ మధ్యలో ఉన్నటువంటి నియంత్రణ రేఖను లైన్ ఆఫ్ కంట్రోల్ అంటారండి. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో ఉంటుంది. అదేవిధంగా లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వచ్చేసరికి చైనా మరియు ఇండియా అండి. జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలను తాకుతుందండి ఈ రేఖ. ఎల్ఓసి, ఎల్ఏసి. ఎల్ఓసి అంటే లైన్ ఆఫ్ కంట్రోల్, ఎల్ఏసి అంటే line of actual control. L A C అంటే ల్యాక్ అనుకోండి. ల్యాక్ లక్షలు లక్షలు సంపాదిస్తారు కాబట్టి చైనా వాళ్ళు ఎల్ఏసి అని గుర్తుంచుకోండి. ఎల్ఓసి అంటే లోక్ అంటే లోకంలో అందరు ఇల్లులే కదా అంటే తిట్టేది పాకిస్తాన్ వాళ్ళని, అందుకే ఆ లోకు లోఫర్గా గుర్తుంచుకోవచ్చు. ఎల్ఓసి అంటే లోకంలో అందరితో తిట్లబడడం, లోఫర్ అనుకోండి. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్ అండి. DSCకి సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి ముఖ్యమైనటువంటి టాపిక్స్ మీద ట్రిక్స్ చేయడం జరిగిందండి. చాలా ఈజీగా ఉంటాయి. ఎగ్జామ్ చాలా తొందరలో ఉందండి. ఎవరైతే వాళ్ళ సిలబస్ని ఇంకా కంప్లీట్ చేయలేదో వాళ్ళు వాళ్ళు ఏమాత్రం టెన్షన్ తీసుకోకుండా ట్రిక్స్ ద్వారా నేర్చుకోవచ్చండి చాలా ఈజీగా. అదేవిధంగా అది మైండ్లోనే ఉండిపోతుంది, మళ్ళీ మళ్ళీ చదవాల్సినటువంటి అవసరం లేదండి. DSC ఎగ్జామ్ ముందు రోజు వరకు కూడా అప్లోడ్స్ చేయడం జరుగుతూనే ఉంటుంది. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. Thank you for watching. జై హింద్.